హాయ్, నమస్తే, welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో కొబ్బరితో స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఈ స్వీట్ తప్పకుండా ట్రై చేయాల్సిందేనండి, అంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. కొబ్బరితో మనం ఏ స్వీట్ చేసినా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు బియ్యం వేయాలి. బియ్యం వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం రవ్వలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్గా కాదు, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. దీనికోసం ముందుగా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే బాదం పప్పు వేస్తున్నాను, జీడిపప్పు వేసుకోవచ్చు, అలాగే కిస్మిస్ ఉంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల బాదం పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని నెయ్యిలో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యిలో వేగితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ప్యాన్కి సపరేట్ అయ్యింది. 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 2 కప్స్ పాలను వేసుకోవాలి. నేను 2 కప్స్ కంప్లీట్గా పాలనే వేస్తున్నానండి. ఓన్లీ పాలతోనే చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. పాలు ఎక్కువగా లేకపోతే 1 కప్పు పాలు, 1 కప్పు నీళ్ళు కూడా వేసుకోవచ్చు. పాలు వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు పాలు మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇందులో మనం బియ్యం యాడ్ చేసాం కదండి, ఈ బియ్యం అనేది మెత్తగా బాయిల్ అయిపోవాలి. గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి చాలా త్వరగా బాయిల్ అవుతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం దగ్గర పడింది. ఇంకాస్త దగ్గర పడనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ జరగాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత 3/4 కప్పు షుగర్ వేయాలి. అరకప్పు కొబ్బరి, పావు కప్పు బియ్యం వేసాము. మొత్తం 3/4 కప్పు అయ్యాయి. 3/4 కప్పుకి 3/4 కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే అర టీ స్పూన్ యాలకుల పౌడర్ వేయాలి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే 1 కప్పు వరకు వేసుకోవచ్చండి. నేను చెప్పే మెజర్మెంట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. యాలకుల పౌడర్ వేసిన తర్వాత బాగా కలిసేలా కలుపుకొని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. కొంచెం పలచగా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చల్లారితే ఇంకాస్త దగ్గర పడుతుంది. ఈ విధంగా మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం పప్పుల్ని పైనుంచి వేసుకోవాలి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ కొబ్బరి పాయసం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.